అల్లూరి జిల్లా 15 ఎకరాల గంజాయి తోట ధ్వంసం. సూపర్ సర్పంచ్ సంజీవ్ ఆధ్వర్యంలో 15 ఎకరాల గంజాయి తోట ధ్వంసం. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ల పంచాయతీ అన్నవరం అటవీ ప్రాంతంలో 15 ఎకరాల గంజాయి తోట సూపర్ సర్పంచ్ సంజీవ్ ఆధ్వర్యంలో గిరిజనులు ధ్వంసం చేశారు. గంజాయి పంటలు వలన అనర్థాలను తెలియజేస్తూ గంజాయి రవాణా చేసిన వారు ఇప్పటికే కుటుంబాలకు దూరమై జైల్లో మగ్గుతున్నారని, వీటి వలన కుటుంబాలకు లాభాలు లేవని అవగాహన కల్పించి గిరిజనులలో మార్పు తీసుకొస్తున్న సూపర్ సర్పంచ్ సంజీవ్.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ళు పంచాయతీ పరిధిలో అన్నవరం అనే గ్రామంలో గంజాయి ఎవరైతే సాగు చేశారో ఆ గ్రామానికి వచ్చి గత వారం రోజుల క్రితం గ్రామస్తులందరికీ సమావేశం ఏర్పాటు చేసి గంజాయి వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రభుత్వాలు చాలా సీరియస్గా పగడబందీగా గంజాయిని నిర్మూలించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దాంట్లో భాగంగా అన్నవరం గ్రామస్తులైనటువంటి వారికి ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళ దగ్గరికి వచ్చి అవగాహన పరచడంతో ఈరోజు గ్రామస్తులందరూ కూడా మూకుమ్మడిగా మేము చెప్పిన మాటకి అందరూ కూడా ఏకీభవించి అందరూ కూడా ఈరోజు అన్నవరం గేదొరబ్బాకి సంబంధించిన ఫారెస్ట్లో గంజాయి సాగు అనేది సాగు చేశారు. ఈరోజు మూకుమ్మడిగా అందరూ వచ్చి గ్రామస్తులు సహకారంతో ఈరోజు గంజాయిని నరకడం అయితే జరుగుతూ ఉంది. దీన్ని నరికిన తర్వాత పెట్రోల్ పోసి తగలబెట్టడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు అబ్బాయిలు మీరంతా కూడా నరకండి గంజాయి, నరకండి నరకండి, ఇదంతా నరకండి, నరకండి నరకండి నరకండి, ఇవన్నీ పోగు పెట్టండి, ఇవన్నీ పోగు పెట్టండి.